ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రతి ఇంటికి కూడా వాలంటీర్లు అయితే వస్తున్నారండి. తప్పనిసరిగా కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంటి దగ్గరే ఉండండి. ఎందుకంటే ఈ ఒక్కటి ఇస్తారు, మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే, వేలిముద్ర వేయాల్సిందే, లేకపోతే బెనిఫిట్స్ అనేవి మీకు రావు. సో అదేంటో కూడా ఈ వీడియోలో తీసుకుందాం, తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి మరోసారి ఈకేవైసీ చేసి ఆరోగ్యశ్రీ కార్డులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. గతంలో ఆరోగ్యశ్రీ ద్వారా కేవలం ఐదు లక్షల వరకు మాత్రమే వైద్యం అనేది ఉచితంగా చేయించేవాళ్ళు కొనేవారు. ఇప్పుడైతే దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉత్తర్వులు విడుదల చేశారు. దానిలో భాగంగా పాత కార్డుల స్థానంలో ఇప్పుడు కొత్త కార్డులు అనేవి పంపిణీ చేస్తున్నారు. అది కూడా ఇరవై ఐదు లక్షల వరకు ఈ ఉచిత వైద్యం ఈ కార్డు ద్వారా పొందవచ్చు అనమాట. ఈ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా అనే పథకం కూడా ఈ ఆరోగ్యశ్రీలోనే చేర్చడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీ పథకంలో వైద్యం పొంది డిశ్చార్జ్ అయిన తర్వాత మనకి విశ్రాంతి సమయంలో జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని ముఖ్యమంత్రి గారు ఉద్దేశంగా తీసుకొని డిసెంబర్ ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఆరోగ్య ఆసరా పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ పథకంలో పదిహేను వందల పంతొమ్మిది రకాల చికిత్సలకు వైద్యుల సలహాల మేరకు విశ్రాంతి తీసుకునే సమయంలో రోజుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున నెలకు గరిష్టంగా ఐదు వేల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని అయితే అందించబడుతుంది. ఒకవేళ మీకు ఆరోగ్యశ్రీ సేవల్లో ఏమైనా సంతృప్తి లేకపోయినట్లయితే మీరు ఫిర్యాదు కూడా చేసుకోవచ్చు. ఆరోగ్యశ్రీ పథకంలో అన్ని సేవలు కూడా ఉచితంగానే ఉంటాయి. ఏ ఆసుపత్రిలోనైనా కానీ ఏ సేవకైనా కానీ డబ్బు అడిగితే మందులకు కానీ వైద్య పరీక్షలకు కానీ లేక మరే సేవలకైనా కానీ డబ్బులు అడిగినా ఆరోగ్యమిత్ర సేవలు సంతృప్తిగా లేకపోయినా ఆరోగ్యశ్రీలో వైద్యాన్ని ఆ హాస్పిటల్ వారు నిరాకరించిన ఈ కింది విధానంలో ఫిర్యాదు అనేది కూడా చేసుకోవచ్చు. ముందుగా వన్ నాట్ ఫోర్కి అయితే మీరు కాల్ చేసి మీ ఫిర్యాదు అయితే చేయవచ్చు అనమాట. ఈ ఫిర్యాదులను త్వరగతిన పరిష్కరించేందుకు కూడా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నడిచే జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో కూడా ఈ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ మీద అయితే కంప్లైంట్ అనేది రైజ్ చేయవచ్చు. అయితే రేపు మాత్రం తప్పనిసరిగా ఈ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది.